మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామానికి చెందిన పెద్దగోని జిన్నారం ప్రసాద్ కుమార్ గౌడ్ శివంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్గా, ఎంపీటీసీగా విధులు నిర్వహిస్తూ ప్రజాసేవకే అంకితమైన మంచి నాయకుడు. ప్రజలే నా కుటుంబ సభ్యులుగా భావించి చిన్న వయసులోనే మంచి పేరు తెచ్చుకున్న ప్రసాద్ గౌడ్ రెండు వేల నాలుగు మార్చి పదవ తారీఖున క్యాన్సర్తో బాంబేలోని జస్లోక్ హాస్పిటల్లో తుదిశ్వాస విడిచే సమయంలో కూడా పేద ప్రజల రేషన్ కార్డుల గురించి మాట్లాడుతూ తుదిశ్వాస విడిచిన నాయకుడు పెద్దగోని జిన్నారం ప్రసాద్ కుమార్ గౌడ్ వర్ధంతి వేడుకలు తన పెద్దన్నయ్య శ్రీరామచంద్రుని గుణము కలిగిన పెద్దగోని జిన్నారం శివకుమార్ గౌడ్ తమ్ముని పేర ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ నెలకొల్పి ఈ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు విద్య అందిస్తూ బడుగు బలహీన వర్గాలకు సేవలు చేస్తూ బోర్లు వేయించుతూ తమ్ముడు ఏ లోకంలో ఉన్నా గానీ ఎల్లప్పుడూ ప్రజల నాలుకలందే ఉండాలన్న తపనతో శివకుమార్ గౌడ్ చేస్తున్న సేవలు పేద ప్రజలకు వస్త్రదానం, అన్నదానం, దేవతలకు మహాపూజలు, యజ్ఞాలు, హోమాలు, గ్రామాలను దత్తత తీసుకుంటూ ఆయన సేవలు వర్ణనాతీతమని ప్రజలు కొనియాడుతున్నారు. ఈ వర్ధంతి సందర్భంగా దొంతి గ్రామంలో మంచినీటి కొరకు బోరు వేయించడం, పేదవారికి వస్త్రదానం చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రసాద్ గౌడ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని తెలిపారు.
రేపు మార్చి పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ రోజున కీర్తిశేషులు జిన్నారం పెద్దగోని ప్రసాద్ ఇరవైవ వర్ధంతి సందర్భంగా గూడూరు గ్రామంలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఉదయం పది గంటలకు ప్రసాద్ విగ్రహానికి నివాళులు అర్పించిన తర్వాత అక్కడ నుండి ప్రసాద్ సమాధి వద్ద నివాళులు అర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించిన తర్వాత తిరిగి గూడూరు గ్రామానికి వచ్చి నిరుపేదలైన డెబ్బై మంది రైతులకు వస్త్ర వితరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా శివంపేటకు చెందిన ఒక మహిళకు కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అబ్దుల్ గఫార్కు ప్రతి సంవత్సరం ప్రతి నెల ఇస్తున్న జీవిత పర్యంత ఆర్థిక సహాయము నాలుగు వేల రూపాయలను గత మూడు నెలల నుండి పెండింగ్ ఉన్న డబ్బులను కూడా అందజేయడం జరుగుతుంది. మరియు దొంతి గ్రామంలో ఒక వాడలో త్రాగునీటి ఎద్దడి చాలా ఉన్నందున పిట్ల సత్యనారాయణ నా పాత మిత్రుడు చాలాసార్లు అడిగినందున అక్కడ సాయంత్రం మూడు గంటలకు బోర్వెల్ వేయడానికి శంకుస్థాపన చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఇంకా పాంబండలో కూడా రైతులకు వస్త్ర వితరణ చేయాలని అనుకున్నాము. కానీ అక్కడి పరిస్థితుల వల్ల దానిని మరోసారి చేయడానికి నిర్ణయించడమైంది. మీకు తెలుసు, కీర్తిశేషులు జిన్నారం పెద్దగోని ప్రసాద్ తన జీవితకాలంలో అతి స్వల్ప అతి స్వల్ప వ్యవధిలో మేజర్ గ్రామ పంచాయత్ శివంపేట సర్పంచ్గా ఉండి ఒక్క టర్మ్లోనే ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఒక గ్రామ పంచాయతీ కాదు, మండలంలోని వివిధ గ్రామాలకు తన సేవా కార్యక్రమాలను విస్తరించి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వారు మొట్టమొదటి సర్పంచ్ కాగానే వారు చేపట్టిన మొట్టమొదటి సేవా కార్యక్రమం మంటి మంచినీటి వసతిని కల్పించడం. శివంపేట గ్రామంలో మహిళలు ఒక కిలోమీటర్ వరకు పోయి మంచినీళ్ళు తీసుకొచ్చుకునే సమయం అప్పుడు. ఆ మహిళల యొక్క సమస్యను చూసిన ప్రసాద్ మొట్టమొదటిసారిగా మంచినీళ్ళ సమస్యను తొలగించాలనే ఉద్దేశంతో బోర్వెల్ వేయించేసి అక్కడ వాటర్ ట్యాంక్ నిర్మాణం చేసి ఒకే సంవత్సరంలో గ్రామ పంచాయతీ వాళ్ళందరికీ నీళ్ళు అందించడం జరిగింది. ప్రసాద్ మహిళలకు ఇబ్బంది కలగకుండా వాటర్ ట్యాంక్ వద్దనే రాత్రంతా నిద్రించేవారు. ఇలాంటి సేవ చేసే ప్రజాప్రతినిధులు చాలా అరుదుగా ఉంటారు. ఆ తర్వాత ఎంపీపీగా గూడూరు గ్రామం నుండి ఎన్నికై ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మీకు తెలుసు, శివంపేట గ్రామంలో గ్రామ పంచాయతీ నిర్మాణం కానీ, రోడ్ల నిర్మాణం కానీ, ట్రాన్స్ఫార్మర్ల నిర్మాణం కానీ, బోర్వెల్ల నిర్మాణము, పోస్టాఫీస్ అభివృద్ధి, లైబ్రరీ అభివృద్ధి, అటు పాఠశాలల అభివృద్ధి, ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒకవైపు లంబాడి తాండాలకు అన్ని తాండాలకు కూడా రోడ్లు వేయించేసి ప్రతి తాండాలో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్ నిర్మించి ప్రతి తాండాలో కూడా ప్రాథమిక పాఠశాలలు ప్రసా ప్రసాద్ హయాంలోని నిర్మించడం నిర్మించడం జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు. ఇకపోతే ప్రసాద్ హయాంలో ఒక గొప్ప కార్యక్రమం అప్పటి విద్యుత్ శాఖ మంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు మన ప్రాంతం నుంచి వెళ్తున్నారని తెలిసి వెంటనే.